ద్వారా కూడా నన్నే పొందుతావు. అది కూడా చెయ్యలేకపోతే నా యోగాన్ని నమ్ముకుని మనసును అదుపు చేసుకొని అన్ని కర్మల ఫలితాలను వదిలేయి. అభ్యాసం కంటే జ్ఞానం గొప్పది. జ్ఞానం కంటే ధ్యానం గొప్పది. ధ్యానం కంటే కర్మల ఫలితాన్ని వదిలేయడం చాలా గొప్పది. ఆ విధంగా వదిలేయడం వల్ల గొప్ప శాంతి లభిస్తుంది. ఏ ప్రాణిపై కూడా ద్వేషం లేనివాడు, స్నేహం, దయకలవాడు, మమకారం, అహంకారం లేనివాడు, సుఖదుఖాలలో సమానంగా ఉండేవాడు, ఓర్పు కలవాడు, ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు, యోగంలో ఉన్నవాడు, మనసును అదుపు చేసుకున్నవాడు, గట్టి నిర్ణయం కలవాడు, నాయందే మనసును బుద్ధిని అర్పించిన నా భక్తుడు నాకిష్టమైనవాడు. లోకంలో ఎవరికి బాధ కలిగించనివాడు, ఎవరి వల్ల కూడా తాను ఉద్వేగానికి లోనవ్వనివాడు, సంతోషం, ఈర్ష్య, భయం, ఆందోళన మొదలైన కోరికలు లేనివాడు, అలాంటి భక్తుడు నాకిష్టమైనవాడు. కోరిక లేనివాడు, చాలా శుభ్రమైనవాడు, సమర్థుడు, పక్షపాతం లేనివాడు, ఎలాంటి దుఃఖాలకు చలించినవాడు, అన్ని పనులను వదిలేసిన వాడైన భక్తుడు నాకిష్టమైనవాడు. దేనికి సంతోషించని, దేనిని ద్వేషించని, దేనికి దుఃఖించని, ఏదీ ఆశించని, మంచి చెడులను వదిలేసినవాడు నాకిష్టమైనవాడు. శత్రువులు, స్నేహితులు, గౌరవం, అవమానం, చలి, వేడి, సుఖం, దుఃఖం, నింద, పొగడ్త మొదలైన జంటలను సమానంగా స్వీకరించేవాడు మరియు ఆసక్తి లేనివాడు, ఆలోచనాపరుడు, లభించిన దానితో తృప్తి చెందేవాడు, ఒకే చోట ఉండడానికి ఆసక్తి లేనివాడు, కదలకుండా ఉండే మనసు ఉన్నవాడు నాకిష్టమైనవాడు. పైన చెప్పబడిన గొప్ప గుణాలను కలిగి ఉండి ఎవరైతే ఎలాంటి కోరిక లేని భక్తి శ్రద్ధలతో ధర్మం అనే అమృతాన్ని సేవిస్తారో వాళ్ళు నాకు ఇష్టమైన వాళ్ళు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని 12వ అధ్యాయమైన భక్తి యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tune.